గంజాయి, నిషేధిత మాదక ద్రవ్యాలను విక్రయిస్తున్న ఓ వ్యక్తిని Telangana anti narcotic bureau Madhapur పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఇరవై ఎనిమిదేళ్ల షైల్ బిలాల్ అనే వ్యక్తి ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తూ అదనపు ఆదాయం కోసం నిషిద్ధ మత్తు పదార్థాలు, గంజాయిని తన కస్టమర్లకు సరఫరా చేస్తున్నాడు. గంజాయితో పాటు నిషిద్ధ ఎండీఎంఏ, నైట్రోసన్ టాబ్లెట్లు, హష్ ఆయిల్లను Hyderabad, సైబరాబాద్ పరిధిలో విక్రయిస్తున్నాడు. నిందితుడి నుంచి పదిహేను గ్రాముల ఎండీఎంఏ, ఇరవై రెండున్నర కిలోల గంజాయి, డెబ్బై ఆరు నైట్రోసన్ టాబ్లెట్లు, నాలుగు వందల తొంభై ఒక్క గ్రాముల హష్ ఆయిల్ను పోలీసులు స్వాధీనం చేసుకుని అదుపులోకి తీసుకున్నారు. యువత చెడు అలవాట్లకు లోనవద్దని, తల్లిదండ్రులు తమ పిల్లల కదలికలు, అలవాట్లను గమనిస్తూ ఉండాలని పోలీసులు సూచించారు.
కొకేన్ కూడా దాదాపు ఒక గ్రామ్స్కి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఉంటుంది. So one is to ten or one is to twenty రేషియోలో వాళ్ళకి will have that margin of profit.
Sir, ఇక్కడ ఇంటి ఓనర్కి సంబంధించి ఏదైనా వాళ్ళకి ఐడియా ఉందా సార్?
ఇంటి ఓనర్కి ఐడియా లేదు. ఇతను ఇట్లనే నేను.